Welcome to Neti Charithra News channel.
నమస్కారం. ఈరోజు నాకు ఇష్టమైన గ్రామం పిప్రి. నా తమ్ముడు బందెల కిరణ్ అప్రతిహతంగా ఎంతో కష్టపడి ఈ యూత్ అందరిని చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఆయన చాలా సంవత్సరాల నుంచి సమాజ సేవలో ఉండి, యువకుడైనా కానీ సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని సమాజ సంకల్పంతో ఆయన ఎదిగిన తీరు, ఈరోజు ఇంత మేజర్ విలేజ్ అయినటువంటి పిప్రిలో, ఎంతో చరిత్ర కలిగినటువంటి పిప్రిలో అతను యువతని అలాగే అందరి యొక్క ప్రేమతో ఈరోజు సర్పంచ్గా మంచి మెజారిటీతో గెలిచినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం కూడా ఆర్మూర్ నుంచి ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మా తుకారం బాపు, రజనీష్, భీమయ్య, వినోద్ అండ్ కేతన్, మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం. యాక్చువల్గా ఏంటంటే మా యొక్క కాన్సెప్ట్ కూడా మా నాన్నగారు ఇక్కడ రామ్దాస్ సార్ హెడ్ మాస్టర్గా 15 సంవత్సరాలు పిప్రిలో ఉపాధ్యాయుడిగా, ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి అప్పట్లో ఉన్న వ్యక్తులందరి యొక్క ప్రేమను పొంది విద్యాదానం చేస్తూ అలాగే ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచి చాలా మంది విద్యార్థులు ఇక్కడికి ఆయన అంటే ఎంతో ఇష్టమైనటువంటి విద్యార్థులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా మా సీనన్న, ఆశాపురం సీనన్న, చిన్న భోజన్న, భీమయ్య, అలాగే ఇంతకు ముందున్నటువంటి సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరికీ ఆర్మూర్ మండలంలోని పిప్రి అంటే ఎంతో ప్రేమగా ఉంటుంది. ఇక్కడ రాజకీయ చైతన్యానికి ఎంతో మక్కువ చూపే వ్యక్తులలో మేమందరం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి 100% మా యొక్క ప్రేమ, మా యొక్క భావ సారూప్యత అందరి దాంట్లో కలిసి ఉంటుందని చెప్పి, యువకుడు సమాజం పట్ల అవగాహన ఉండి రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల గాంధీజీ గారు చెప్పినట్టు పల్లెలే ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలు. సో ఈ పల్లెలలో ఆర్మూర్కి ఎంతో దూరంలో లేని ఈ యొక్క ప్రేమ, వాత్సల్యం కానీ, మరి ఇక్కడ దగ్గర ఉన్నటువంటి కాలేజ్ కానీ, ఆర్మూర్తో ఎప్పుడు సత్సంబంధాలు కలిగినటువంటి పిప్రి గ్రామంలో ఇంత మంచి యూత్ వీరందరూ ఇందాక వారు చెప్తుంటే వారు ఎమోషనల్ గా ఫీల్ అయ్యి ఆయన ఇంటి పనిలాగా వారు ఆ రోజు ఎలక్షన్ టైం నుంచి పడితే ఏమో ఉంది చెప్పు, జస్ట్ ఓన్లీ ప్రేమ అభిమానంతో అలా ఫ్రెండ్షిప్, యువత అందరు కూడా ఇంటి పనిలాగా పనిచేసి ఆయనను గెలిపించుకున్న తీరు చాలా అద్భుతం. చిన్న పిల్లలే కదా అని చెప్పి ముక్కున వేలేసుకునే విధంగా జింక, కుందేలు, తాబేల్లాగా వారు పోటీపడి మరీ ఖచ్చితంగా యువత రాబోయే కాలంలో మంచి న్యాయం చేయాలా, సమాజాన్ని నిర్మించాలా, ప్రతి దగ్గర వారి యొక్క ఆలోచన విధానం, ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది అండ్ ఎవ్రీథింగ్ కూడా మారిపోతున్న సమాజంలో కొత్త రకమైనటువంటి టెక్నాలజీ తీసుకొని వచ్చి తొందరగా డెవలప్మెంట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మా యువకుడు మంచి మిత్రుడు, మంచి మృదుభాషి, ప్రతి ఒక్కరినిగా ప్రేమగా పలకరిస్తూ సమాజం పట్ల మంచి అవగాహన ఉన్నటువంటి, ఇందాక నేను కనుక్కుంటుంటే ప్రతి వ్యక్తి కూడా ఆయననే గెలుస్తాడు, ఆయననే గెలుస్తాడు అని చెప్పి అన్నారు. అట్లాగే వీరందరూ ఎంతో ప్రేమతో ఈ యూత్ అందరు కూడా ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమను ప్రదర్శించి గెలిపించుకొని, ఆయనకు ఉన్నటువంటి, ఆయనకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా మొక్కులు తీర్చుకొని ఖచ్చితంగా గ్రామాభివృద్ధికి ఆయన పాటుపడతాడని ఆశిస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అలాగే రోడ్డు కొంచెం వెడల్పు, అలాగే ఇంటర్నల్ రోడ్స్ కానీ, గ్రామీణ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు ఆయన పాటుపడతాడని, ఫ్యూచర్లో మా యొక్క భావ సారూప్యత కలిగినటువంటి ముఖ్య నాయకుడు ఎదగాలని, అంచెలంచెలుగా ఆయన పైకి ఎదుగుతూ ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ఆయన కూడా అభినందిస్తూ, ఫ్యూచర్లో మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క ఐకమత్యం వర్ధిల్లుతుంది. అలాగే ఫ్యూచర్లో ప్రజాస్వామ్యం అనే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రధాన పాత్ర ఉండాలా. ఆలోచన విధానం కరెక్ట్ అయినప్పుడు దైవం కూడా మంచి మార్గం చూపిస్తుంది. కాబట్టి మేమందరం ఈరోజు ఆయనను అభినందిస్తూ ఈరోజు ఆయనను సన్మానించడం. Thank you so much.
Thanks for watching. Like, share and subscribe.